సరోజిని దామోదరన్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఉన్న VIDYADHAN SCHOLARSHIP 2024 గురించి తెలుసుకుందాం. మరి ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయగలరు. మరి ఈ VIDYADHAN SCHOLARSHIP ఏమిటి, ఇది ఎవరికి వర్తిస్తుంది, ఏ రకంగా అప్లై చేయాలి, దీనివల్ల విద్యార్థులకు ఏ రకమైన లాభం చేకూరుతుందో ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. ఈ VIDYADHAN SCHOLARSHIP అనేది సరోజిని దామోదరన్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో పేద విద్యార్థుల కోసం, వాళ్ళ చదువు, ఉన్నత చదువు కోసం ఈ VIDYADHAN SCHOLARSHIP అనేది ఏర్పాటు చేయడం జరిగింది. 10వ తరగతి ఎవరైతే ఉన్నారో ఈ సంవత్సరం 10వ తరగతి పరీక్షలు రాసి అధిక మార్కులు సాధించిన వాళ్ళకి ఈ స్కాలర్షిప్ అనేది వర్తిస్తుంది. ముఖ్యంగా ప్రస్తుతం మన దేశంలో కర్ణాటక, తమిళనాడు, పాండిచ్చేరి, ఆంధ్రప్రదేశ్, గుజరాత్, మహారాష్ట్ర, తెలంగాణ, గోవా, ఒడిస్సా, న్యూఢిల్లీ, లడక్, బీహార్, జార్ఖండ్, పంజాబ్, హిమాచల్ ప్రదేశ్ మరియు ఉత్తరప్రదేశ్ ఈ రాష్ట్రాల్లో ప్రస్తుతం సుమారు 8,000 మంది పైగా విద్యార్థులకి వాళ్ళ ఉన్నత చదువుల కోసం ఆర్థిక సహాయం అందించేటటువంటి స్కాలర్షిప్ ఇది. కాబట్టి ఈ స్కాలర్షిప్ అనేది విద్యార్థుల ఉన్నత చదువులకి బాగా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా పేద విద్యార్థులకి ఈ స్కాలర్షిప్ అనేది చక్కగా ఉపయోగపడుతుంది. ఇందులో ఎవరైతే పేద విద్యార్థులు ఈ స్కాలర్షిప్ సెలెక్ట్ అవుతారో వాళ్ళకి ఇంటర్మీడియట్ 2 సంవత్సరాలతో పాటు ఆ తర్వాత వాళ్ళు హయ్యర్ ఎడ్యుకేషన్ ఏదైనా డిగ్రీ పూర్తి చేయాలనుకుంటే ఆ డిగ్రీకి సంబంధించి ప్రతి సంవత్సరం ఈ స్కాలర్షిప్ అనేది వాళ్ళు మంజూరు చేయడం జరుగుతుంది. కాబట్టి తప్పనిసరిగా పేద విద్యార్థులకి ఈ స్కాలర్షిప్ అనేది చక్కగా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా 10వ తరగతి తర్వాత ఇంటర్మీడియట్ +1 +2కి సంవత్సరానికి 10,000, ఆ తర్వాత వాళ్ళు ఉన్నత విద్యాభ్యాసం చేసినట్లయితే సంవత్సరానికి 60,000 నుంచి 75,000 మధ్యలో అందించడం జరుగుతుంది. ఒక్కొక్క రాష్ట్రానికి ఒక్కొక్క రకంగా వాళ్ళ స్కాలర్షిప్ అనేది ఆ విద్యార్థులకు అందించడం జరుగుతుంది. కాబట్టి పేద విద్యార్థుల ఉన్నత చదువు కోసం తప్పనిసరిగా ఈ స్కాలర్షిప్ అప్లై చేసుకుంటే వాళ్ళకు ఉపయోగపడుతుంది. మరి దీనికి ఎవరు అర్హులు అనేది దీనికి కొంత కండిషన్స్ అనేవి ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరు అర్హులు అనేది మనం చూసుకుంటే తల్లిదండ్రుల వార్షిక ఆదాయం 2 లక్షల లోపు ఉన్నవాళ్ళు అర్హులు. అదే రకంగా 10వ తరగతి పరీక్షల్లో 90% పైగా మార్కులు సాధించాలి. లేదు గ్రేడు ఒకవేళ 9 CGPA grade దాటిన వాళ్ళు అర్హత ఉంది. అదే రకంగా ఎవరైతే డిజేబుల్ పిల్లలు ఉన్నారో ఆ డిజేబుల్ పిల్లల వరకు అయితే 75% మార్కులు కానీ 7.5 CGPA సాధించిన వాళ్ళు ఈ విద్యాదాన్ స్కాలర్షిప్కి అప్లై చేసుకోవచ్చు. మరి అదే రకంగా ఈ ఎంపిక విధానం ఏ రకంగా విద్యార్థుల్ని ఎంపిక చేస్తారు అనేది మనం ఒకసారి పరిశీలిస్తే, ఎవరైతే ఈ ఎస్డిఎఫ్ స్కాలర్షిప్కి అప్లై చేసిన వాళ్ళు వాళ్ళ తాలూకా పెర్ఫార్మెన్స్ని ఆధారంగా చేసుకొని వాళ్ళు ఒక టెస్ట్ అనేది కండక్ట్ చేస్తారు. ఆ టెస్ట్ తర్వాత ఇంటర్వ్యూ కూడా ఉంటుంది. ఈ టెస్ట్, ఇంటర్వ్యూ ఇవన్నీ పూర్తయిన తర్వాత అందులో కొంతమంది విద్యార్థుల్ని వీళ్ళు ఎంపిక చేయడం జరుగుతుంది. అంటే 10వ తరగతిలో 90% మార్కులు సాధించడంతో పాటు వాళ్ళకు ఉన్నటువంటి టెస్ట్ కానీ ఇంటర్వ్యూ కానీ ఇవన్నీ అయిన తర్వాత చివరిగా ఈ కొంతమంది విద్యార్థుల్ని స్కాలర్షిప్కి ఎంపిక చేయడం జరుగుతుంది. మరి ఈ సంవత్సరం ఈ స్కాలర్షిప్కి సంబంధించినటువంటి ముఖ్యమైన తేదీలు ఒకసారి మనం చూసినట్లయితే 7th June అంటే జూన్ 7వ తేదీ చివరి తేదీ అప్లై చేయడానికి. అలాగే స్క్రీనింగ్ టెస్ట్ అనేది 23 జూన్ ఆ విద్యార్థులకి స్క్రీనింగ్ టెస్ట్ అనేది ఉంటుంది. అలాగే 7th July నుంచి 20th July మధ్యలో వాళ్ళకి ఇంటర్వ్యూస్ అనేవి ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎవరికి ఏ రోజు ఇంటర్వ్యూ అనేది తప్పనిసరిగా మన మెయిల్కి కానీ మన రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్, మన ఏ ఫోన్ నెంబర్ ఇస్తే ఆ ఫోన్కి టెక్స్ట్ మెసేజ్ రూపంలో వాళ్ళు పంపించడం జరుగుతుంది. కాబట్టి మన మెయిల్ ఏదైతే మనం ఈ అప్లై చేసేటప్పుడు మెయిల్ ఏదైతే ఉందో ఆ మెయిల్ మనం చెక్ చేసుకోవాలి. ఆ చెక్ చేసుకున్నట్లయితే వాళ్ళ ఇంటిమేషన్ అనేది ఏ రోజు, ఎప్పుడు, ఎవరు ఏ డేట్లో హాజరు కావాలో వాళ్ళ లొకేషన్, ఆ వివరాలన్నీ కూడా పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఈ విద్యాదాన్ స్కాలర్షిప్కి సంబంధించి ఈ ఇంపార్టెంట్ డేట్స్ ఇవి 7th June, 23rd June and 7th July to 20th July మధ్యలో జరిగే ఇంటర్వ్యూస్ డేట్ అనేది మనం జాగ్రత్త గుర్తుపెట్టుకోవాలి. మరి అదే రకంగా ఈ విద్యాదాన్ స్కాలర్షిప్కి సంబంధించి మనం అప్లై చేయాలనుకునేటప్పుడు ఏ ఏ డాక్యుమెంట్స్ మనకు అవసరం, చాలా సింపుల్గా ఉంది. 10వ తరగతికి సంబంధించి 10వ తరగతి దానికి ఈక్వల్గా ఉండేటటువంటి ఎగ్జామ్స్ తాలూకా మార్క్స్ మెమో అనేది ముందుగా అవసరం. అదే రకంగా మన ఎవరైతే అప్లై చేస్తున్నారో విద్యార్థి, ఆ విద్యార్థి తాలూకా ఫోటో అనేది అవసరం. అదే రకంగా దీనికి ముఖ్యమైనటువంటి ఇంకొక నిబంధన ఏంటంటే విద్యార్థి తల్లిదండ్రుల సంవత్సర ఆదాయం 2 లక్షల లోపు ఉండాలి. కాబట్టి ఆ విద్యార్థి తల్లిదండ్రుల తాలూకా ఇన్కమ్ సర్టిఫికెట్ అనేది ఆ కన్సర్న్ అథారిటీ నుంచి తప్పనిసరిగా తీసుకోవాలి. ఈ మూడు సిద్ధం చేసుకొని మనం ఆన్లైన్లో అప్లై చేయాలి. మరి ఎలా అప్లై చేయాలి అనేది ఒకసారి మనం జాగ్రత్తగా పరిశీలించినట్లయితే మనం తప్పనిసరిగా ఈ విద్యాదాన్ పోర్టల్లోకి వెళ్ళి ఒక ఈమెయిల్ తప్పనిసరిగా ప్రతి విద్యార్థికి ఈమెయిల్ ఐడి సొంతంగా ఉండాలి. మనం నెట్ సెంటర్కి వెళ్ళడం కానీ లేదు మన బంధువులు ఫ్రెండ్స్ తాలూకు ఈమెయిల్తో కాకుండా మనం సొంతంగా విద్యార్థి ఒక ఈమెయిల్ ఐడి క్రియేట్ చేసుకోవాలి. అప్లై చేసేటప్పుడు మనం రిజిస్టర్ అవ్వాలి. కొత్త ఈమెయిల్ ఐడిని క్రియేట్ చేసుకొని రిజిస్టర్ అయిన తర్వాత అప్లికేషన్లో మన ఫస్ట్ నేమ్ అంటే మన పేరు, అలాగే లాస్ట్ నేమ్, ఈ రెండు కూడా ఎంటర్ చేయవలసి ఉంటుంది. అలాగే ఎంటర్ చేసిన తర్వాత మన ఒక పాస్వర్డ్ అనేది తప్పనిసరిగా క్రియేట్ చేసుకోవాలి. విద్యాదానికి సంబంధించి ఎవరైతే అప్లై చేస్తున్నారో వాళ్ళు ఆ లాగిన్లో ఒక పాస్వర్డ్ అనేది అప్లై now అనే ఆప్షన్ ఉంటుంది. అప్లై now ఆ ఆప్షన్ తర్వాత మనం మన మెయిల్ అడ్రస్ అనేది ఇస్తాము. మన మెయిల్ అడ్రస్ ఇచ్చిన తర్వాత మన మెయిల్కి వాళ్ళ ఒక యాక్టివేషన్ లింక్ అనేది పంపించడం జరుగుతుంది. ఆ యాక్టివేషన్ లింక్ మనం ఏ మెయిల్ అయితే ఇచ్చామో, అందుకే ప్రతి విద్యార్థి కూడా తప్పనిసరిగా సొంతంగా ఒక ఈమెయిల్ అనేది క్రియేట్ చేసుకోవాలి. ఆ ఈమెయిల్ ఐడికే ఒక లింక్ అనేది వాళ్ళు యాక్టివేషన్ ఒక లింక్ అనేది వాళ్ళు పంపించడం జరుగుతుంది. ఆ లింక్ మీద మనం తప్పనిసరిగా క్లిక్ చేసినట్లయితే డైరెక్ట్గా విద్యాదాన్ పోర్టల్లోకి ఆ లింక్ అనేది వెళ్తుంది. కాబట్టి మనం ఎవరైతే అప్లై చేస్తున్నారో తప్పనిసరిగా ఆ ఈమెయిల్ ఐడి క్రియేట్ చేసుకోవాలి. ఈమెయిల్ ఐడి క్రియేట్ చేసి ఆ లింక్లో మనం ఆ లింక్లోకి వెళ్ళిన తర్వాత విద్యాదాన్ పాస్వర్డ్ అనేది మనం క్రియేట్ చేసుకోవాలి. కాబట్టి ఆ విద్యాదాన్ పాస్వర్డ్ తప్పనిసరిగా మనం క్రియేట్ చేసుకున్న తర్వాత మనకి ఒక హెల్ప్, ఆ మెయిన్ మెనూలో హెల్ప్ అని ఒక ఆప్షన్ ఉంటుంది. ఆ హెల్ప్ అనే ఆప్షన్ మీద మనం క్లిక్ చేసినట్లయితే అప్లికేషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది. ఈ అప్లికేషన్ ప్రాసెస్లో అప్లై now అనే బటన్ దగ్గర మనం మన వివరాలన్నీ కూడా ఏ వివరాలు అయితే అడిగారో ఆ వివరాలతో పాటు అవసరమైన డాక్యుమెంట్స్ కూడా మనం అప్లోడ్ చేయవలసి ఉంటుంది. కాబట్టి ఇందాక చెప్పినట్టు 10వ తరగతి మార్క్స్ మెమో కానీ, ఇన్కమ్ సర్టిఫికెట్ కానీ ఇవి ఏవైతే ఉన్నాయో ఆ వివరాలు తప్పనిసరిగా మనం ఆ డాక్యుమెంట్స్ అనేవి అప్లోడ్ చేయాలి. ఈ డాక్యుమెంట్స్ అప్లోడ్ చేసి మన ఫోటో అప్లోడ్ చేసిన తర్వాత సబ్మిషన్ సక్సెస్ఫుల్ అని వస్తుంది. దీంతో మన అప్లికేషన్ ప్రాసెస్ అనేది కంప్లీట్ అవుతుంది. కాబట్టి ముందుగానే మనం ఒక మెయిల్ ఐడి క్రియేట్ చేసుకొని ఆ మెయిల్ ఐడి ద్వారా లాగిన్ అయితే ఆ మెయిల్ ఐడికి మనకు ఒక లింక్ వస్తుంది. ఆ లింక్ని క్లిక్ చేసి మనం పాస్వర్డ్ క్రియేట్ చేసి మన వివరాలు ఇచ్చి డాక్యుమెంట్స్, ఫోటో ఇవన్నీ కూడా అప్లోడ్ చేసిన తర్వాత మన అప్లికేషన్ అనేది సక్సెస్ఫుల్ సబ్మిట్ అవుతుంది. అదే రకంగా మనకి తదుపరి ఆ తరువాత మనం స్కాలర్షిప్కి సెలెక్ట్ అయ్యామా లేనిది కూడా మనం ఏదైతే మెయిల్ ఐడితో లాగిన్ అయ్యామో ఆ మెయిల్ ఐడికి మన వివరాలు అనేవి సెలెక్ట్ అయ్యింది. అదే తదుపరి ఇంటర్వ్యూ డేట్స్ ఇవన్నీ కూడా మనం ఇచ్చినటువంటి మెయిల్ ఐడికి వాళ్ళు ఇంటిమేషన్ అనేది ఇస్తారు. కాబట్టి తప్పనిసరిగా మనం క్రియేట్ చేసుకున్న మెయిల్ యాక్టివేషన్లో ఉండాలి. ఆ మెయిల్కి సంబంధించిన పాస్వర్డ్ కూడా మనం గుర్తుపెట్టుకొని మన సొంత మెయిల్ అనేది ఉండాలి. ఈ విద్యాదాన్ స్కాలర్షిప్కి సంబంధించి ఏమైనా సమస్యలు ఉన్నట్టయితే అక్కడ వాళ్ళు ఇచ్చినటువంటి మెయిల్ కానీ ఒక ఫోన్ నెంబర్ ఇచ్చారు. ఆ ఫోన్ నెంబర్ కాంటాక్ట్ అయినట్లయితే ఈ విద్యాదాన్ స్కాలర్షిప్ సంబంధించినటువంటి మన క్లారిఫికేషన్స్ అన్నీ కూడా వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది.